40 years of campus, hobby clubs, student mentoring, eco-friendly campus. KL, deemed to be university.
ఈరోజు 14th national voters డేను దేశవ్యాప్తంగా సెలబ్రేట్ చేస్తున్నాం. దీని యొక్క ప్రాధాన్యత కూడా మనందరికీ తెలియాలి. 1950 జనవరి 25వ తారీఖు నాడు భారత ప్రభుత్వము జాతీయ ఎలక్షన్ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గతంలో 18 ఇయర్స్ కంప్లీట్ అయి ఉండి కూడా అనేక మంది ఓటర్లుగా నమోదు కాకపోవడం అనేది, ఆ లోటు అనేది ఎప్పుడూ ఉండేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని 2011లో ఎలక్షన్ కమిషన్ జనవరి 25 నుంచి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ లాగా ఏర్పాటు చేసి 18 ఇయర్స్ కంప్లీట్ అయిన పద్మము చేపట్టాలనే మంచి సంకల్పంతో నేషనల్ ఓటర్స్ డేను మనం ఒక పండుగ వాతావరణంలో సెలబ్రేట్ చేసే విధంగా కేంద్ర ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రజాస్వామ్య దేశంలో ఓటు యొక్క ప్రాధాన్యత, అదేవిధంగా ఓటరు నమోదు కార్యక్రమము మరియు ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెంచడం అనేది కూడా చాలా ముఖ్యమైన కార్యక్రమం. కాబట్టి ఈ 14వ జాతీయ ఓటర్ల దినోత్సవము టైటిల్ ఏంటంటే nothing like voting, I vote sure. అంటే ఓటింగ్ కన్నా మించింది ఏమి లేదు, కంపల్సరిగా నేను ఓటేస్తాను అనే కాన్సెప్ట్ తోటి ఈ సంవత్సరము మనం జాతీయ నేషనల్ ఓటర్స్ డేను సెలబ్రేట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా మన అందరం కూడా ఈ లాస్ట్ 2011 నుంచి SVEEP activities, systematic voters education, అదేవిధంగా ఎలక్ట్రల్ పార్టిసిపేషన్ కూడా, ఎడ్యుకేషన్ ఏ విధంగా అవసరం ఉందో వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ కూడా ప్రజాస్వామ్య దేశంలో చాలా అవసరము. గత లాస్ట్ ఎలక్షన్ నాటికి, అసెంబ్లీ ఎలక్షన్ నాటికి మనం చూడగలిగితే 2,36,625 మనకు ఓటర్స్ ఉంటే, నిన్న డ్రాఫ్ట్ పబ్లికేషన్ చేసినప్పుడు ఫోటో ఎలక్టోరల్స్ పబ్లిష్ చేసే నాటికి 2,38,800, అంటే దాదాపుగా 2,200 ఓటర్లు అప్పటికే పెరిగి ఉన్నారు. ఇంకా మనం రేపు 8వ తారీఖు, లాస్ట్ జనవరి 22వ తారీఖు, 1 జనవరి నాటికి 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యే వాళ్ళకు ఓటర్స్ మనం రేపు ఫిబ్రవరి 8 నాడు ఫైనల్ పబ్లికేషన్ చేయబోతున్నాము. ఇప్పటికీ మనకు దాదాపుగా ఒక 4-5 వేల ఓటర్స్ కూడా పెరిగే అవకాశం ఉంది. సో మనకు ప్రజలందరికీ కూడా, స్టూడెంట్లందరికీ కూడా చైతన్యం పరచడం అనేది ముఖ్య ఉద్దేశము. ఇందులో భాగంగా ఏంటంటే మన ఎలక్షన్ కమిషను గతంలో సంవత్సరానికి ఒక డేట్ ఉండేది, క్రైటీరియా. ప్రతి జనవరి 1 అనేది 18 సంవత్సరాలు నిండిన వ్యక్తులకు మాత్రం ఉండేది. కానీ ఇది ఇంకా అడ్వాన్స్గా పెట్టుకోవడానికి ప్రతి జనవరి 1, మార్చి 1, ఏప్రిల్ 1, అదేవిధంగా జూలై 1, అక్టోబర్ 1, అంటే సంవత్సరానికి 4 స్పెల్లో కూడా 18 ఇయర్స్ ఎవరు కంప్లీట్ కాబోతున్నారో వాళ్ళు ముందుగా అడ్వాన్స్గా ఫామ్ 6 ద్వారా అప్లికేషన్ పెట్టుకోవడానికి వీలు కల్పించడం మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇవ్వడం జరిగింది. కాబట్టి మన అందరము మన ఓటు హక్కు ఉందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకుంటూ మన ఇంటి పరిసరాల్లో ఉన్న మన పిల్లలు కావచ్చు, పక్కన ఫ్యామిలీస్ కావచ్చు, మన రిలేటివ్స్ కావచ్చు, బంధువులు అందరికీ కూడా వివిధ ఇన్స్టిట్యూషన్లో కావచ్చు, మనం పనిచేసే చోట కూడా కావచ్చు, అందరి కూడా ఓటు హక్కు ఉందా లేదా అని వాళ్ళు కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేసుకుంటూ కంపల్సరీగా వాళ్ళు ఓటర్ నమోదుగా చేసుకునే విధంగా, అదేవిధంగా ఓటు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా 100%కి 100% వాళ్ళు ఓటు వినియోగించుకునే విధంగా మనం అందరినీ కూడా ఎంకరేజ్ చేసుకుంటూ ఈ జాతీయ ఓటర్స్ డేను దిగ్విజయంగా పరుస్తూ ఈ కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఒక్కరు, ఎస్పెషల్లీ బిఎల్ఓస్, స్టూడెంట్లు, మన మున్సిపల్ గ్రామ ప్రజలందరూ, ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా అండ్ ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా అరేంజ్ చేస్తున్న మన తహసీల్దారు, ఎంపీడీఓ, ఎంఈఓ గారు, అండ్ మన కమిషనర్ గారు, అదేవిధంగా జూనియర్ కాలేజ్ లెక్చరర్ గారు, అదర్ ప్రిన్సిపాల్ గారు, ఆల్ మన ప్రెస్ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంను ఉద్దేశించి కూడా మనం ఇంకా మోర్ పబ్లిసిటీ ఇవ్వగలిగితే పబ్లిక్ అందరూ కూడా ఏమన్నా మిస్సింగ్ లేకుండా 18 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా నమోదు చేసుకునే విధంగా మంచి సంకల్పంతో మంచి పబ్లిసిటీ ఇచ్చి వాళ్ళు అదే రీతిలో రేపు ఓటరుగా ఓటు నమోదు చేయించుకోవడంతో పాటుగా వాళ్ళ పార్టిసిపేషన్ ఓటింగ్లో కూడా పార్టిసిపేషన్ అయ్యే విధంగా మీరందరూ కూడా పబ్లిసిటీ చేస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరించవలసిందిగా అందరికీ ఇంకో మారు కోరుకుంటూ ముగిస్తున్నాను. అయితే దీనికి ముందు కూడా ఒక ఎలక్షన్ కమిషన్ మనకు ప్రతిజ్ఞ ఒకటి ఉంది, ప్లెడ్జ్. ఈ ప్లెడ్జ్ తోటి ఈ కార్యక్రమాన్ని మనం ముగిద్దాము. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందుమూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
So thank you. Last election లో కూడా మనం చూడగలిగితే మన పర్సంటేజ్ సుమారుగా 82% ఓటింగ్ పర్సెంట్. ఈసారి కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో మనం అందరం కూడా ఎవరు మిస్సింగ్ లేకుండా ఓటర్ నమోదుగా చేయించుకుంటూ ఓటింగ్ లో కూడా పార్టిసిపేట్ అయ్యే విధంగా అందరం కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.